ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈనాటి రాష్ట్ర పరిస్థితికి గత ప్రభుత్వ విధానాలే అంటూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం చేశారు. పాత సామెత గుర్తుకొస్తుంది, ఆడలేక మధ్యలో ఓడిపోయింది అన్నాడంట. మీకు చేతగాక ఆర్థిక పరిస్థితిని ఎలా నడపాలో అవగాహన లేక మీకు మీ మాటలకు చేతలతో భయపడిపోతున్నటువంటి ఆర్థిక సంస్థల నుంచి రూపాయి రాబట్టుకోలేక రాష్ట్రాన్ని కుదేలు చేస్తున్నటువంటి మీ వ్యవహార శైలిని కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి పాలన దుమ్మెత్తిపోయడాన్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు అని తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఇది మాకు మేమిచ్చుకున్నటువంటి కితాబు కాదు. ఐదేళ్లలో భారతదేశంలో రెండంకెల అభివృద్ధితో జీడిపి గ్రోత్ టూ డిజిట్ గ్రోత్తో రెండంకెల అభివృద్ధితో భారతదేశంలోనే నంబర్ వన్గా నిలిచిన రాష్ట్రం. ఇది మీకు తప్పుగా కనపడుతుందా? కనీసం ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చోవడానికి స్థలం లేని దగ్గర రాష్ట్ర విభజనతో కట్టుబట్టలతో వచ్చి బస్సులో కూర్చుని పరిపాలనని ప్రారంభించి రాజధాని నిర్మాణానికి రైతులను ఒప్పించి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి రాజధానిని ఒకవైపు నిర్మించుకుంటూ పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో లక్ష రూపాయల బడ్జెట్తో వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల లక్షలకి రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెడితే ఇది తెలుగుదేశం పార్టీ సాధించిన ప్రగతి కాదా అని నేను అడుగుతున్నా. దేశం మొత్తం మీద is of doing బిజినెస్లో నంబర్ వన్, ఇవాళ is of doing బిజినెస్లో నంబర్ టెన్కి వెళ్ళిపోయారు, పక్కన సున్నా చేరింది, తేడా అదే. ఇది ఎవరి పాలన? మీ నిర్వాకం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. రాజేంద్రనాథ్ రెడ్డి గారు పదే పదే గతంలో అప్పులు పెండింగ్, బిల్లులు పెండింగ్ ఉన్నాయి, బిల్లులు పెండింగ్ ఉన్నాయి. నేను వారిని ఒకటే అడుగుతున్నా, గత ఇరవై సంవత్సరాల చరిత్ర తీసుకుందాం. ఏ రోజైనా ఏ ప్రభుత్వమైనా చివరి సంవత్సరంలో బిల్లులు పెండింగ్ పెట్టకుండా ముందుకు పోయిందా? రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, అంతకు ముందున్న ప్రభుత్వం కావచ్చు, చివరి సంవత్సరంలో బిల్లులు అనేటువంటివి నెక్స్ట్ సంవత్సరంలో చెల్లించడం అత్యంత సాధారణమైన విషయాన్ని ఓ భూతద్దంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మీరు. రాష్ట్రాన్ని ఒక హెల్తీ ఎకనామిక్ కండిషన్లో మీకు అప్పగిస్తే ఇవాళ మీరు వెంటిలేటర్ మీదకి తీసుకెళ్లారు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని. మీరు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే కాదు, రాష్ట్రంలో సామాన్య ప్రజలు కూలీల దగ్గర నుంచి మొదలుకుని మధ్యతరగతి, ఆ పై మధ్యతరగతి వాళ్ళ బతుకుల్ని ఛిద్రం చేసేటువంటి విధంగా మీ ఆర్థిక విధానాలు తయారవుతున్నాయి.
ఈరోజు కూలీలకు పనులు లేకుండా చేతిలో చిల్లి గవ్వ ఆడనటువంటి పరిస్థితులు వచ్చినాయి. రాష్ట్ర ఖజానాని గత సంవత్సరం పాటు మీరు స్తంభింపజేయడం మూలాన మధ్యతరగతి ప్రజానీకం వద్ద చిల్లి గవ్వ లేకుండా పోయింది. రాబోయేటువంటి రోజుల్లో మరింత దయనీయమైనటువంటి స్థితికి దిగజార్చబోతున్నారు. దీనికి కారణం మీరు కాదా నేను అడుగుతున్నా. మీరు సిఎఫ్ఎంఎస్ని ఇవాళకి కూడా లాక్ చేసి పెట్టారు. ఎందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి బిల్లుల్ని మీరు అప్లోడ్ చేయలేకుండా దాచుకుంటున్నారు అని నేను అడుగుతున్నా. మీరు మీ మాటలు, మీరు కానీ మీ ముఖ్యమంత్రి కానీ బ్యాంకర్స్ మీటింగ్లో కూర్చుని మీ అప్పులు మేమెందుకు చెల్లించాలి అని అంటే వాళ్ళు మేము కొత్త అప్పులు ఎందుకు ఇవ్వాలి అంటూ వాళ్ళు మీటింగులు పెట్టుకుంటున్నారు. స్టేట్ బ్యాంకు మొన్ననే లెటర్ రాసింది, మిమ్మల్ని ఏం చూసి ఇవ్వాలి, ముందు వీటన్నింటికీ సమాధానం ఇవ్వండి అని. మీ అసమర్థ పాలన వలన, మీ వ్యూహం లేకుండా ముందుకు పోవడం వలన ఇవాళ రాష్ట్ర ప్రగతి కుంటుపడుతోంది. ఒకే ఒక్క ఉదాహరణ చెప్పదలుచుకున్నా, రాజధానికి నయా పైసా ఖర్చు లేకుండా చంద్రబాబు నాయుడు గారు వ్యూహరచన చేశాడు. భూములు రైతులు ఇచ్చారు, అభివృద్ధి ప్రణాళిక రాష్ట్రం వచ్చింది, అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు బ్యాంకులు సమకూర్చాయి. బ్యాంకులు రుణం తీర్చడానికే అభివృద్ధి చెందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఏడు వేల ఎకరాలు మనకు మిగిలితే ఎకరా ఐదు కోట్లకు అమ్మితే ముప్పై ఐదు వేల కోట్లు వస్తాయి, ఎకరా పదివేల పది కోట్లకు అమ్మితే డెబ్బై వేల కోట్లు వస్తాయి. ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ని ఆయన క్రియేట్ చేశాడు. ఇవాళ మీరు దాన్ని చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. చంపేసి డబ్బులు లేవు డబ్బులు లేవు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని చూస్తే ఒకటే గుర్తుకొస్తుంది, మీరు ఇట్లానే తీసుకెళ్తే కేవలం మీరేదో చంద్రబాబు నాయుడు అప్పులు ఎక్కువ చేశాడు అనేటువంటిది. ఏ ప్రభుత్వమైనా అప్పులతోటే అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ ఉంటుంది. మేం చేసిన మొత్తం అప్పుల్ని సగటు చూస్తే సంవత్సరానికి ఇరవై రెండు వేల కోట్లకు మించి అప్పులు చేయలేదు. మీరు వచ్చిన మూడు నెలల్లోనే పద్దెనిమిది వేల కోట్ల అప్పు చేసింది నిజం కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. మేము సంవత్సరానికి ఇరవై రెండు వేల కోట్లు చేస్తే మూడు నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు చేసినటువంటి మీరు ఎక్కువ అప్పులు చేశారా, మేము అప్పు ఎక్కువ అప్పులు చేశామా అని అడుగుతున్నాం. ఈరోజు మీరు పప్పు బెల్లాలకు పంచి పెట్టాలనుకుంటున్నారు తప్ప పెట్టుబడులు తెచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు. పారిశ్రామికవేత్తలు రావడం లేదు. పారిశ్రామికవేత్తలు వస్తేనే రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి. మిమ్మల్ని చూస్తే భయంతో ఆరు వందల కిలోమీటర్లు దాటి పారిపోతున్నటువంటి పరిస్థితులు. అటు తమిళనాడుకో కర్ణాటకో తెలంగాణనో ఒరిస్సాకో పోతున్నారు కానీ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల్ని కూడా మీరు తెచ్చుకోలేకపోతున్నారు. ఆ రోజున మేధావులందరూ కూర్చుని కేంద్రం నుంచి లక్ష కోట్లు రావాల్సి ఉంది అని చెప్తే మాకు కేంద్రం సహకరించకపోయినా రాష్ట్రాన్ని ఎక్కడా కుంటుపడకుండా నడిపించినటువంటి పరిస్థితులు ఈ సందర్భంగా ఉన్నాయి.
మీరు ఎన్ఆర్ఈజిఎస్ బిల్లులు చెల్లించరు, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించరు, మరి రైతులకు అవసరమయ్యేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ప్రాజెక్టులో అయినా ఒక గంపెడు మట్టి తీశారా లేక ఒక గంప కాంక్రీట్ పోశారా అని నేను అడుగుతున్నా. మీరు ఖర్చులు ఆపేసి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని కాపాడుతున్నాం అనుకుంటున్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని కుంటుపడేలా చేస్తున్నారన్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి సమర్థతను చూసి ఆ రోజు ఆర్థిక సంస్థలు ముందుకొచ్చి ప్రతి ప్రాజెక్టుకు చేయూతనిచ్చాయి కాబట్టే పోలవరాన్ని పరుగులెత్తిచ్చాడు, Pattiseema ని పూర్తి చేశాడు, రాజధానిని నిర్మాణాన్ని శరవేగంగా పరుగులు పెట్టించేటువంటి ప్రయత్నం చేశాడు. రాష్ట్రంలో జిల్లాలో రెండు, మూడు, నాలుగు ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టాడు. మీరు ఉన్న ప్రతి ప్రాజెక్టుని, ప్రతి రోడ్డుని, ప్రతి కాలువ పనుల్ని నిలిపేసి కూర్చుని ఇవాళ మీరు గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితులు వచ్చినాయి. మీ కుటుంబ పాలన వేరు, రాష్ట్ర పాలన వేరు అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది. ఎకనామిక్ యాక్టివిటీని చంపేసింది మీ ప్రభుత్వమే. ఇప్పటికైనా నేను చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ ఖాళీ కాలేదు. రాష్ట్ర ప్రభుత్వానికి తల తాళం వేసి కూర్చున్నారు మీరు. తాళాలు తీయండి, ఖర్చు పెట్టండి. మీరు ఖర్చు పెడితేనే పేద మధ్యతరగతి వర్గాల వర్గాల దగ్గరికి డబ్బులు చేరతాయి. అప్పుడే ఎకానమీ కళకళలాడుతుంది అనేటువంటిది గుర్తు చేస్తున్నాను తప్ప మీరేదో గల్లా పెట్టెకి బీగం వేసుకుని కూర్చుని రోజు లెక్కలు చూసుకుంటూ కూర్చుంటే పేద ప్రజానీకం పస్తులతో అల్లాడుతున్నారు అని అంటే కారణం మీ లోపభూయిష్టమైనటువంటి విధానాలే అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆర్థికంగా బలవంతమైనటువంటి, దేశంలోనే నంబర్ వన్ అనిపించుకున్నటువంటి ప్రగతిని చూపించినటువంటి పరిపుష్టమైనటువంటి రాష్ట్రాన్ని మీరు అప్పగిస్తే మీరు ఇవాళ దాన్ని ఒక ఐసీయూలోకి తీసుకెళ్లి వెంటిలేటర్ మీద పెట్టేటువంటి దిశకు చేర్చడానికి పూర్తి బాధ్యత మూడు నెలల మీ పాలన అన్న విషయాన్ని ఈ సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి గారికి తెలియజేస్తున్నాం.